కొడవలూరు మండలం కొడవలూరు గ్రామంలోని హరిజనవాడలో కొడవలూరు భక్త బృందం ఆధ్వర్యంలో శ్రీ ప్రసన్న ఆంజనేయస్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ బ్రహ్మోత్సవాలు కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. కొడవలూరు గ్రామంలోని హరిజనవాడలో కొడవలూరు భక్త బృందం ఆధ్వర్యంలో శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ బ్రహ్మోత్సవాల్లో కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా విచ్చేసిన ఎమ్మెల్యేకి బ్రహ్మోత్సవ కమిటీ సభ్యులు పుష్పగుచ్చాలు అందజేసి మేళతాళాలతో ఘన స్వాగతం పలికారు.
నీరాజనం. ఓం వైశాఖమాసం కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్రప్రసూతాయ మంగళం శ్రీ హనుమతే కరుణారసపూర్ణాయ ఫలాపూపప్రియాయుతే నానామాణిక్యహారాయ మంగళం శ్రీ హనుమతే మంగళం శ్రీ హనుమతే కరుణారసపూర్ణాయ ఫలాపూపప్రియాయుతే నానామాణిక్యహారాయ మంగళం శ్రీ హనుమతే మంగళం శ్రీ.
జరుగు తమ్ముడా, జరుగుమా, జరుగు.
104.
పాప నేను ఆ రోజు రావాలని చాలా ట్రై చేసా, అది కుదరలేదు. బాగున్నారా? అందరికి హాలిడేసా?
ఇప్పుడు పోతే సరేలే, పర్వాలేదు.
ఈరోజు గ్రామ ఉత్సవానికి మన కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి ప్రశాంత్ రెడ్డి గారు ఆ అన్నదానం విశేషం ఇవ్వడం గొప్ప విశేషం. ఇలాంటి కార్యక్రమాలకి ఆమె చేయి అందించడం మాకు ఇక్కడ ఈరోజు రావడం కూడా గొప్ప విశేషం. ప్రధాన ఈరోజు బ్రహ్మోత్సవాలని 5 రోజులు జరుపుకుంటాం ప్రతి సంవత్సరం. ఇట్లాగే కంటిన్యూ చేస్తూ కొన్ని దాతలు ఇట్లా విరాళాలు కూడా ఇస్తున్నారు. ఇట్లాగా అది గ్రామ ప్రజల సహకారంతో, అందరూ సహకారంతో ఇట్లాగ వైభవంగా జరగడం ఆనవాయితీగా ప్రతి సంవత్సరం జరుగుతుంది.
కొడవలూరు హరిజనవాడ నందు వెలిసి ఉన్న శ్రీ శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి.
అనగా తేదీ 9/6/2025 నుండి 12/6/2025 వరకు జరుగును. కావున యావన్ మందికి తెలియజేస్తున్నాము. అదేవిధంగా కమిటీ మెంబర్స్ కూడా ఈ దేవాలయం నందు పాల్గొని ప్రతి కార్యక్రమాన్ని ముందుంటూ నడుపుతూ కొనసాగిస్తున్నారు. ఫస్ట్ కార్యక్రమంగా సముద్ర స్నానానికి వెళ్ళి జలాలు తెచ్చి, సముద్ర స్నానం జలాలు తెచ్చి అభిషేకం చేస్తున్నారు స్వామివారికి. అదేవిధంగా రెండో రోజు కొడిగుడ్డ కట్టడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఉత్సవాన్ని ఏర్పాటు చేస్తున్న కమిటీ మెంబర్స్ మా ఎమ్మెల్యే గారు, కోవూరు శాసనసభ్యులైన మా ప్రియతమ నాయకురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు రావటం మాకు ఎంతో ఆనందంగా కలిగించింది. అదేవిధంగా ఈరోజు అన్నదాన కార్యక్రమానికి మేము అడగంగానే మా అమ్మగారు అయిన మా ప్రియతమ నాయకురాలు, మా కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఒక 600 మంది పైగా అన్నదానం చేయడం జరిగింది ఈరోజు. అది ఎంతో గొప్పగా మేము చెప్పుకుంటున్నాము. వాళ్ళ కుటుంబం ఇలాంటివే కాకుండా మాకు ఎన్నో కూడా కార్యక్రమాలు చేస్తారని మాటిచ్చి ఇచ్చారు ఎమ్మెల్యే గారు. ఇలాంటి కార్యక్రమాలు ముందుకుంటూ వాళ్ళ కుటుంబం మరియు వాళ్ళ అష్టైశ్వర్యాలు కలగాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను.